ఈ క్లాస్లో మనం కేశవ్ చంద్రసేన్ గురించి చెప్పుకుందాం. ప్రశ్న ఏంటంటే, కేశవ చంద్రసేన్ బ్రహ్మ సమాజంలో ఎప్పుడు చేరాడు, అంటే ఏ సంవత్సరంలో చేరాడు, అలానే ఆయన ఎవరికి ముఖ్య శిష్యుడయ్యాడు? ఓకే, ఈ రెండు ప్రశ్నలు మొదట నేర్చుకోవాలి. కేశవ చంద్రసేన్ బ్రహ్మ సమాజంలో చూడండి పద్దెనిమిది వందల యాభై ఏడులో చేరాడు. ఇది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరం బ్రహ్మ సమాజంలో ఎప్పుడు చేరాడంటే పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో చేరాడు. అలానే ఈయన ఎవరికి ముఖ్య శిష్యుడయ్యాడు, తర్వాత కాలంలో ఎవరికి ముఖ్య శిష్యుడయ్యాడు? ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు అన్నమాట. ఈయన దేవేంద్రనాథ్ ఠాగూర్ తెలుసు కదా, మహర్షి దేవేంద్రనాథ్ ఠాగూర్, అదే ఇక్కడ రాసుకోండి, దేవేంద్రనాథ్ ఠాగూర్, దేవేంద్రనాథ్ ఠాగూర్. సో ఈయనకి ముఖ్య శిష్యుడయ్యాడు. సో you know that, మీకు తెలుసో లేదో, ముఖ్య శిష్యుడయ్యాడు. తర్వాత కాలంలో ఇతనికి విరోధి కూడా అయ్యాడు. సో అదేందో తర్వాత చూద్దాం మనం. ఓకే, ఇక్కడ కేశవ చంద్రసేన్ బ్రహ్మ సమాజంలో ఎప్పుడు చేరారంటే పద్దెనిమిది వందల యాభై ఏడు, ఇది గుర్తుపెట్టుకోండి. అలానే ఈయన ఎవరికి ముఖ్య శిష్యుడయ్యాడంటే దేవేంద్రనాథ్ ఠాగూర్. సో ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఈయన స్థాపించిన అంటే ఈయన వార్తాపత్రికలు ఏంటి, ఈయన యొక్క వార్తాపత్రికలు. సో ఇవి ప్రతి పరీక్షలో కూడా అడుగుతున్నాడు. సో గుర్తుపెట్టుకోండి, సులభ్ సమాచార్ ఏంటంటే ఫస్ట్ సులభ్ సమాచార్ గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోండి. అలానే ఇండియన్ మిర్రర్, ఇండియన్ మిర్రర్ ఇది ఒక ఆంగ్ల పత్రిక అన్నమాట, ఒక ఆంగ్ల పత్రిక. అలానే ధర్మతత్వ, ఇది బెంగాలీ పత్రిక, బెంగాలీ పత్రిక. అలానే భామ బోధిని, ఇది కేవలం మహిళల కోసం. ఓకే, సులభ్ సమాచార్ దీని గురించి గత పరీక్షలో అడిగిన ప్రశ్న ఏంటంటే కేశవ చంద్రసేన్, కేశవ చంద్రసేన్ ఈయన ఒక పైసాతో ఒక పత్రిక నడిపాడు ఆ రోజుల్లో, ఒక పైసాతో మాత్రమే, ఒక్క పైసాతో మాత్రమే. ఆ యొక్క పత్రిక పేరేంటని అడిగాడు, సులభ్ సమాచార్. గుర్తుపెట్టుకోండి, సులభ్ సమాచార్. ఒక పైసా ఖరీదుతో ప్రచురించిన వార్తాపత్రిక సుల సులభ్ సమాచార్. స్త్రీలకి ఇంటి వద్దనే విద్య నేర్పించడం కోసం చాలా సులభంగా అనేక విషయాలు, అనేక సమాచారం ఈ వార్తాపత్రిక తెలియజేసింది. అలానే ధర్మతత్వ బెంగాలీ పత్రిక, ఇది కూడా చాలాసార్లు అడిగాడు. అలానే భామా బోధిని, భామా బోధిని మహిళల కోసం, ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, మహిళలు ఇంటి వద్దనే విద్య నేర్పడానికి ప్రయత్నం జరిగింది ఆ కాలంలో. సో కాబట్టి ఇది కూడా చాలాసార్లు అడిగాడు అన్నమాట. ఇవి గుర్తుపెట్టుకోండి.
ఈయన స్త్రీ జనార్ ఈయన స్త్రీ జనోద్ధరణ కోసం పాటుపడ్డాడు. కాబట్టి భామా బోధిని మహిళల కోసం ఏర్పాటు చేసిన వార్తాపత్రిక అనమాట ఇది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈయన స్థాపించిన సంస్థలు, కేశవ చంద్రసేన్ స్థాపించిన సంస్థలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కువసార్లు అడిగిన ప్రశ్న ఏంటంటే సంగత్ సభ. ఈ క్రింది వారిలో సంగత్ సభ అనే దాన్ని ఎవరు ఏర్పాటు చేశారంటే కేశవ్ చంద్రసేన్, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంగ్లీష్లో దీన్ని బిలీవర్స్ అసోసియేషన్ అంటారు. అలానే నవ విధాన సభ, సో ఇది న్యూ డిస్పెన్సేషన్ అంటారు. అలానే భారతీయ సంస్కరణల సంఘము అనే దాన్ని ఏర్పాటు చేశాడు. అలానే British India association. Okay, so మళ్ళీ ఒకసారి చూడండి, సంగత్ సభ, బిలీవర్స్ అసోసియేషన్, నవ విధాన సభ, సో న్యూ డిస్పెన్సేషన్, అలానే భారతీయ సంస్కరణల సంఘము, బ్రిటిష్ ఇండియా అసోసియేషన్. సో ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత సంగత్ సభ. సో దీని గురించి చూడండి ఒకసారి. సంగత్ సభ, ఈ సంగత్ సభ దీన్ని ఏర్పాటు చేసి కేశవ చంద్రసేన్ సంగత్ సభ అనే దాన్ని ఏర్పాటు చేసి సమాజంలో ఈయన కొన్ని సామాజిక కార్యక్రమాలని చేయడం జరిగింది. అవేంటంటే వితంతు వివాహాల ప్రోత్సాహం, వితంతు పునర్వివాహాలు ఉంటాయి కదా, దానికి ప్రోత్సాహం అనేది దీని ద్వారా చాలా విరివిగా చేశాడు. అలానే పరదా పద్ధతి తొలగింపు. ఆనాటి కాలంలో స్త్రీలకి పరదా పద్ధతి, పరదా అనేది ఉండేది, అంటే మొహం అనేది చూపించరు, ఫేస్ అనేది చూపించరు, పరదా కట్టుకునే ఉండాలి. పరాయి పురుషుడికి మనకి ఫేస్ అనేది చూపించకుండా పరదా పద్ధతి అనేది ఉంటుంది స్త్రీలలో. సో ఆ ఆచారం అనేది తొలగింపుకు ప్రోత్సహించాడు కేశవ్ చంద్రసేన్. అలానే కులాంతర వివాహాలు, బాల్య వివాహాల్ని ఖండించడం జరిగింది. ఓకే, అలానే పురోహితుల ఆధిపత్యాన్ని ఖండించాడు. ఇది నొక్కి నొక్కి చెప్తున్నాను, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈయన చెప్పిందే పురోహితుల ఆధిపత్యాన్ని ఖండించడం. ఓకే, ఈ పురోహితులు బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని ఖండించడం జరిగింది. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత ఈయన ఏమంటాడంటే పురోహితుల ఆధిపత్యం ఖండించడం ఏంటంటే ఒక వివాహం జరిపించేటప్పుడు సో మధ్యలో పురోహితులు అనేది ఉండకూడదు అనేది ఈయన యొక్క వేదన అనమాట. పురోహితుల ఆధిపత్యం అనేది ఉండకూడదు అనేది ఈయన చెప్తాడు కేశవ చంద్రసేన్. ఓకే, తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది, పద్దెనిమిది వందల అరవై ఆరులో ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో బ్రహ్మ సమాజం రెండుగా చీలిపోయింది. దేనివల్ల ఇట్లా రెండుగా చీలిపోయిందంటే, ఇదిగో ఈయన తీసుకొచ్చిన సామాజిక కార్యక్రమాల వల్ల. అంతకుముందు బ్రహ్మ బ్రహ్మ సమాజంలో ఇలాంటివి ఉండేది కాదు. ముఖ్యంగా పురోహితుల ఆధిపత్యంని ఖండించడం జరిగింది. ఈయన కేశవ్ చంద్రసేన్ పురోహితుల ఆధిపత్యాన్ని ఖండించడం జరిగింది. ఓకే, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే బ్రహ్మ సమాజంలో ఏదైతే ఒరిజినల్గా ఉన్న బ్రహ్మ సమాజంలో ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని డీవియేషన్ అయిపోయి ఇట్లా రెండుగా చీలిపోవడం జరిగింది. పద్దెనిమిది వందల అరవై ఆరులో బ్రహ్మ సమాజం రెండుగా చీలిపోయింది. ఎట్లా అంటే భారతీయ బ్రహ్మ సమాజ్ అలానే ఆది బ్రహ్మ సమాజ్. భారతీయ బ్రహ్మ సమాజ్ అంటే కేశవ్ చంద్రసేన్ ఈయన స్థాపించింది. అలానే ఆది బ్రహ్మ సమాజ్ అంటే అతని గురువు, ఇప్పుడే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, దేవేంద్రనాథ్ ఠాగూర్. సో ఈయన కొంతకాలం ఆది బ్రహ్మ సమాజ్కి అధ్యక్షుడిగా ఉన్నాడు. తర్వాత కాలంలో ఈయన తొలగిపోవడంతో రాజ్ నారాయణ్ బోస్ అధ్యక్షుడిగా ఉన్నాడు. సో ఈ రెండు గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ కేశవ్ చంద్రసేన్ గురించి కొన్ని మనం చెప్పుకుందాం, కొన్ని పాయింట్స్ మనం చెప్పుకుందాం. కేశవ్ చంద్రసేన్ బ్రిటిష్ ప్రభుత్వానికి విధేయుడిగా ఉండేవాడు. అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి చాలా విధేయుడిగా ఉండేవాడు, ప్రభుత్వానికి, బ్రిటిష్ ప్రభుత్వానికి. ఆ కారణంగా ఆయన్ని ఆయన్ని ఆంగ్లేయులు చాలా అభిమానించేవాళ్ళు. ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వానికి అనుకూలంగా ఎప్పుడైతే ఉన్నాడో ఆంగ్లేయులు కూడా ఈయన్ని ఇష్టపడేవాళ్ళు, అభిమానించేవాళ్ళు కేశవ్ చంద్రసేన్. ఒక ఉదాహరణ చెప్పాలంటే కలకత్తా టౌన్ హాల్లో ఒక కలకత్తా టౌన్ హాల్లో ఒక వార్షిక ఉపన్యాసం జరుగుతుంది. కలకత్తా టౌన్ హాల్ అనేది అప్పట్లో ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. సో ఆ టౌన్ హాల్లో ఒక ఉపన్యాసం జరుగుతుంది. ఆ ఉపన్యాసం ఇతనే ఇచ్చేది, కేశవ చంద్రసేన్. బ్రిటిష్ ఉన్నతాధికారులు కూడా ఈ కలకత్తా టౌన్ హాల్లో ఆయన ఇచ్చే ఉపన్యాసానికి చాలామంది హాజరయ్యారంట. చూడండి ఒకసారి, ఒక భారతీయుడు కలకత్తా టౌన్ హాల్లో ఉపన్యాసం ఇస్తూ ఉంటుంటే ఆ వార్షిక ఉపన్యాసం చేసినప్పుడు బ్రిటిష్ ఉన్నతాధికారులు చాలా పెద్ద మొత్తంలో ఈ ఉపన్యాసానికి హాజరయ్యారంట. సో కాబట్టి అంత బ్రిటిష్ ప్రభుత్వానికి అంత విధేయుడిగా ఉండేవాడు. సో ఆ ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఆయన ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి, ఆ బ్రిటిష్ ఉన్నతాధికారులకి కోరికని మన్నవించాడు. ఏంటంటే, బ్రాహ్మ వివాహాలను చట్టబద్ధం చేస్తూ ఒక శాసనం చేయండి, బ్రాహ్మ వివాహాలని చట్టబద్ధం చేస్తూ ఒక శాసనం చేయండి అని. అంటే బ్రాహ్మ వివాహాలంటే ఈయన దేనికి వ్యతిరేకము? బాల్య వివాహాలకి వ్యతిరేకము. అసలు బాల్య వివాహాలను ఖండించి బాల్య వివాహాలను తీసేసి బ్రాహ్మ వివాహాలని ప్రోత్సహించేటట్టు ఒక శాసనం చేయండి అని విన్నవించుకోవడం జరిగింది. ఆయన ఎప్పుడైతే విన్నవించాడో తర్వాత కాలంలో ఒక సివిల్ మ్యారేజ్ చట్టాన్ని ఒక సివిల్ మ్యారేజ్ చట్టాన్ని ఈ యొక్క బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చింది. సో పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ఎయిటీన్ సెవెంటీ టూ పద్దెనిమిది వందల డెబ్బై రెండులో గుర్తుపెట్టుకోండి, సివిల్ మ్యారేజ్ యాక్ట్. దాన్నే నేటివ్ మ్యారేజ్ చట్టం అని కూడా అంటారు. నేటివ్ మ్యారేజ్ యాక్ట్ అని కూడా అంటారు. దీన్నే ఇంకొక ఇంకొక అర్థంతో గవర్నమెంట్ మ్యారేజ్ యాక్ట్ అని కూడా పిలిచేవాళ్ళు ఆనాటి కాలంలో. గవర్నమెంట్ మ్యారేజ్ యాక్ట్ అని కూడా పిలిచేవాళ్ళు. ఓకే, అలానే సివిల్ మ్యారేజ్ అనే యాక్ట్ కూడా పిలిచేవాళ్ళు, సివిల్ మ్యారేజ్ యాక్ట్. సో ఇట్లా పేర్లు ఉన్నాయి దీనికి. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో తీసుకురావడం జరిగింది. అంటే ఈ చట్టం ఏం తెలియజేస్తుందంటే, నేను హిందువుని కాను, నేను ముసల్మాన్ని కాను, నేను క్రైస్తవుని కాను, అంటే మతానికి అనుగుణం మతం అనేది పక్కన తీసి పెట్టేసి వివాహం చేసుకోవడానికి నేను సమ్మతమే అన్నట్టుగా ఈ చట్టం తెలియజేస్తుంది. అంటే మతంతో సంబంధం లేకుండా, అంటే ఒక ఈ నూతన చట్టం యువతి యువకులకి ఎవరైతే వివాహం చేసుకుంటున్నారో ఆ యువతి యువకులకి వివాహార్హత వయస్సు అంటే కనీస వయస్సు ఎంత ఉండాలంటే వివాహ వయస్సు సో పద్దెనిమిది సంవత్సరాలు అబ్బాయికి, అలానే పద్నాలుగు సంవత్సరాలు అమ్మాయికి. గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది సంవత్సరాలు అబ్బాయికి, అలానే పద్నాలుగు సంవత్సరాలు అమ్మాయికి. సో ఇది వివాహ కనీస వయసుగా నిర్ధారించడం జరిగింది ఈ చట్టం. ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో ఈ చట్టం, ఈ ఇట్లా ఉంటే పెళ్లి పెళ్లి చేయొచ్చు, వివాహం చేయొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది అక్కడ ఉన్నదన్నమాట. ఓకే, ఇక తర్వాత కాలంలో ఏం జరిగిందంటే చూడండి ఒకసారి, చాలా ముఖ్యమైన ఘట్టం ఇది. తర్వాత కాలంలో ఏం జరిగిందంటే ఇదే పద్దెనిమిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో పద్దెనిమిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో ఏం జరిగిందంటే ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. ఇప్పుడు వరకు ఉన్న బ్రహ్మ సమాజం ఏదైతే ఉందో ఆ బ్రహ్మ సమాజంలో మరొక చీలిక కారణమైంది ఈ సంఘటన. ఏంటంటే కేశవ్ చంద్రసేన్ తన కూతురికి వివాహం జరిపించాడు. తన కూతురికి వివాహం జరిపించాడు. పదమూడు సంవత్సరాలు తన కూతురికి, థర్టీన్ ఇయర్స్, పదమూడు సంవత్సరాల తన కూతురికి వివాహం జరిపించాడు.
వివాహం ఎవరితో జరిపించాడంటే ఎవరితో ఎవరితో జరిపించాడు అంటే చూడండి ఒకసారి, కూచ్ బిహార్ రాజుతో జరిపించాడు. కూచ్ బిహార్ రాజ్ కూచ్ బిహార్ రాజుతో జరిపించాడు. ఓకే, ఆయన పేరు కూచ్ బిహార్ రాజు నృపేంద్ర నారాయణ్. సో ఆ పేరు అవసరం లేదులేండి, ఇక్కడ కాన్సెప్ట్ చూడండి ఒకసారి. పదమూడు సంవత్సరాల కూతురికి వివాహం జరిపించాడు, కూచ్ బిహారీ రాజుతో జరిపించడం జరిగింది. ఇట్లా జరిపించిన తర్వాత ఇక్కడ విషయం ఏంటి చూడండి ఒకసారి. వధువుకి ఎన్ని సంవత్సరాలు? పదమూడు సంవత్సరాలు, థర్టీన్ ఇయర్స్, పదమూడు సంవత్సరాలు. వరుడికి ఎన్ని సంవత్సరాలు మనకు తెలియదు కానీ వధువుకు మాత్రం పదమూడు సంవత్సరాలు, థర్టీన్ ఇయర్స్. కేశవ చంద్రసేన్ కూతురికి పదమూడు సంవత్సరాలు. ఓకే, తన పదమూడు సంవత్సరాల కూతుర్ని కూచ్ బిహార్ రాజుకి ఇచ్చి వివాహం జరిపించడంతో అసలు ఈ వివాహం కూడా ఎలా జరిగిందంటే పురోహితులను ఆహ్వానించడం జరిగింది. ఇది ఇక్కడ ఇంకో కాన్సెప్ట్. పురోహితుల్ని ఆహ్వానించి పురోహితులతోటి ఈ వివాహం జరిపించడం జరిగింది. ఓకే, మరి ఈయనే ఫస్ట్ ఏమన్నాడు? అసలు ఈయన స్థాపించిన బ్రహ్మ సమాజ్ ఆఫ్ ఇండియా, భారతీయ బ్రహ్మ సమాజ్లో ఈయన చెప్పింది ఏంటి? పురోహితుల్ని ఖండించడం, పురోహితులు అనేది ఉండకూడదని. కానీ పురోహితుల్ని పిలిపించి ఆ పురోహితుల సమక్షంలో తన పదమూడు సంవత్సరాల కూతురికి వివాహం జరిపించడం జరిగింది. ఇది చట్ట ప్రకారం కూడా మరి ఖండించదగిందే కథ. ఎందుకంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్న నేటివ్ మ్యారేజ్ యాక్ట్, అలానే గవర్నమెంట్ మ్యారేజ్ యాక్ట్ లేదా సివిల్ మ్యారేజ్ యాక్ట్, దీని ద్వారా అమ్మాయికి పద్నాలుగు సంవత్సరాలు కనీసం ఉండాలి, కానీ ఈమెకు పదమూడు సంవత్సరాలే. సో కాబట్టి ఇవన్నీ కూడా తొంగలో దొక్కాడు ఈయన. ఓకే, పురోహితులను ఆహ్వానించడం కూడా ఈయన తొంగలో దొక్కినట్టే. సో కాబట్టి దీని కారణంగా, ఈ యొక్క కారణాల కారణంగా మళ్ళీ ఏం జరిగిందంటే తనకున్న ఈ భారతీయ బ్రహ్మ సమాజ్ అనేది మళ్ళీ రెండుగా చీలిపోయి చీలిపోవడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది మే పదిహేనున భారతీయ బ్రహ్మ సమాజ్ రెండుగా చీలిపోయింది. మళ్ళీ ఎట్లా? సాధారణ బ్రహ్మ సమాజ్గా, అలానే నియో బ్రహ్మ సమాజ్గా. నియో బ్రహ్మ సమాజ్ అంటే కేశవ్ చంద్రసేన్దే, అలానే సాధారణ బ్రహ్మ సమాజ్ అంటే శివనాథ్ శాస్త్రి, అలానే ఆనంద్ మోహన్ బోస్ వీళ్ళు అధ్యక్షులుగా ఉన్నారు. ఓకే, ఇట్లా చీలిపోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్.
సో you know that, మీకు తెలుసా, ఇప్పుడు మనం ఏదైతే సాధారణ బ్రహ్మ సమాజ్ కేశవ చంద్రసేన్ ఏర్పాటు చేసిన సాధారణ బ్రహ్మ సమాజ్ ఏదైతే ఉందో, ఈయన తన వృద్ధాప్య కాలంలో అంటరానితనాన్ని నివారించడం కోసం దాస్ ఆశ్రమాన్ని స్థాపించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లో కూడా అడిగాడు, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇక తర్వాత కాలంలో కేశవ చంద్రసేన్ ఈయన వృద్ధాప్యం పాలయ్యి పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మరణించడం జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో, గుర్తుపెట్టుకోండి. సో ఇది కేశవ చంద్రసేన్ గురించి. భారతదేశం తన విలువైన పుత్రుణ్ణి కోల్పోయింది అని కేశవ చంద్రసేన్ మరణం గురించి మ్యాక్స్ ముల్లర్ సో ఈయన పేర్కోవడం జరిగింది. చరిత్రకారుడు మ్యాక్స్ ముల్లర్ పేర్కోవడం జరిగింది. సో ఇది ఒకటి రెండు సార్లు అడిగాడు. సో రాసుకోండి, భారతదేశం తన విలువైన పుత్రుణ్ణి కోల్పోయింది అని ఎవరన్నారంటే మ్యాక్స్ ముల్లర్. ఇది దీని గురించి. ఓకే, మనం ఇప్పుడు కేశవ చంద్రసేన్ గురించి చాలా విరివిగా చాలా ఎక్సలెంట్గా మనం చెప్పుకున్నాం. సో తర్వాత క్లాస్లో మనం ఈశ్వర చంద్ర విద్యాసాగర్ గురించి చెప్పుకుందాం, అలానే ప్రార్థనా సమాజం గురించి చెప్పుకుందాం. Thank you.